మనం చూసుకున్నట్లయితే అల్పపీడనం, సో హిందూ మహాసముద్రంలో మనకి ఇక్కడ ఏదైతే అండమాన్ నికోబార్ దీవుల్లో ఏర్పడిన అల్పపీడనం ఇలా మీ ఇక్కడ మనకి లక్షద్వీపుల సైడ్ అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది. నేను చూసుకుంటే శ్రీలంకను దాటుకొని తమిళనాడు దాటుకొని అయితే వచ్చింది. ఇప్పుడు ఇది మళ్ళీ ఇక్కడ కేరళను ఇలా దాటుకుంటూ అండమాన్ నికోబార్ నుంచి ఇలా మనం చూసుకున్నట్లయితే లక్షద్వీపుల సైడ్ అయితే వెళ్ళిపోయిందనమాట ఈ అల్పపీడనం అనేది. సో దీనివల్ల ప్రభావం అయితే పెద్దగా కనిపించట్లేదు. అయితే దీనివల్ల ప్రభావం మనం చూసుకున్నట్లయితే ఎక్కడ ఉంటుందంటే కొంతవరకు రాయలసీమలోని అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లాలో కొంతవరకు దీని ప్రభావం ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక నెక్స్ట్ ఉత్తరాదిని మనం చూసుకున్నట్లయితే విశాఖ, విజయనగరం, విశా మనకి ఈస్ట్ గోదావరి ఉమ్మడి జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాల్లో దీని ప్రభావం ఉండబోతుంది. అదేవిధంగా తెలంగాణలో చూసుకున్నట్లయితే తెలంగాణలో మనకి కర మనకి ఖమ్మం, వరంగల్, ఖమ్మం ముఖ్యంగా ఖమ్మం కొన్ని ప్రాంతాల్లో, వరంగల్ జిల్లా ఉమ్మడి ప్రాంతాల్లో దీని వరకు కొంతవరకు మేఘావృతం ఉండే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇలా తమిళనాడు కేరళను దాటుకుని అయితే ఇలా వెళ్ళిపోవడం జరిగిందనమాట. అయితే దీని ప్రభావంతో మనం ఇప్పుడు చెప్పుకున్నట్టుగా ఏదైతే మనం చెప్పుకుంటున్నామో ఆ ప్రాంతాల్లో మాత్రం కొంతవరకు ఎఫెక్ట్ అయితే ఉంటుందని చెప్తున్నారు. మిగిలిన ప్రాంతాల్లో విపరీతమైన ఎండలు అయితే కాయబోతున్నాయన్నమాట. మనకు గురువారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ ఇది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ అందిస్తుంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.